హాయ్, హలో, నమస్తే. nitish kuamr, bihar ముఖ్యమంత్రి nitish kuamr. మనం bihar bihar అంటే ఇది bihar అనేది ఒక అన్డెవలప్డ్ స్టేట్ అని, ఒక అన్డెవలప్డ్ ఏరియా అని చెప్పేసి bihar వాళ్ళని ఏదో కొద్దిగా డీగ్రేడ్ చేసి andhra pradesh ప్రజలు చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడు andhra pradeshతో పోలిస్తే bihar చాలా బెటర్గా అనిపిస్తుంది. ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్లో మనం యాక్చువల్గా డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో మనం bihar కంటే మనం బెటరు, bihar కంటే we are educated 100%, we are better, bihar కంటే ఎడ్యుకేటెడ్, bihar కంటే financially strong, everything is fine. But ఇప్పుడు comparison in terms of demands to the NDA, Bihar is very very much better than Andhra Pradesh అని మనకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఎన్డీఏ bihar కూడా ఎన్డీఏలో భాగస్తులు, మన తెలుగుదేశం వాళ్ళు కూడా ఎన్డీఏలో భాగస్తులు, bihar కూడా ఎన్డీఏలో భాగస్తులు, మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఎన్డీఏలో భాగస్తులు. ఓకే, వీళ్ళు స్పెషల్ స్టేటస్ అడుగుతున్నారు, వీళ్ళకి స్పెషల్ స్టేటస్ కావాలి, మనకి స్పెషల్ స్టేటస్ కావాలి. biharలో నీట్ ఎగ్జామ్ రాసిన పిల్లలు ఉన్నారు, మన andhra pradeshలో కూడా నీట్ ఎగ్జామ్ రాసిన పిల్లలు ఉన్నారు. But see the difference. Bihar ముఖ్యమంత్రి nitish kuamr ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి, అంటే వాళ్ళ యొక్క నేషనల్ I mean కన్సార్టియంలో వాళ్ళకు ఒక మీటింగ్ పెట్టుకొని ఆ మీటింగ్ నుండి he clearly demanded the NDA. He clearly వాళ్ళ ఒక రెజల్యూషన్ పాస్ చేసి ఎన్డీఏ గవర్నమెంట్కి పంపిస్తున్నారు. ఏమని? మాకు bihar రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ కావాలి, అది మాకు చాలా ఇంపార్టెంటు, మా రాష్ట్ర అభివృద్ధికి చాలా ఇంపార్టెంటు అని nitish kuamr క్లియర్గా రెజల్యూషన్ పాస్ చేసి అక్కడ నుండి ఎన్డీఏ గవర్నమెంట్ని డిమాండ్ చేశారు. అండ్ అనదర్ వన్, మా నీట్ ఎగ్జామ్ గురించి అడిగారు. నీట్ ఎగ్జామ్ గురించి మీ యొక్క స్పందన చెప్పమంటే చాలా క్లియర్గా చెప్తున్నారు. నీట్ ఎగ్జామ్లో ఇర్రెగ్యులారిటీస్ జరిగాయన్నటువంటి వచ్చే వార్తలు ఉన్నాయి కాబట్టి పిల్లలకి మీరు న్యాయం చేయాలి అని ఎన్డీఏ గవర్నమెంట్ని డిమాండ్ చేస్తున్నారు nitish Kumar. Same position, Andhra Pradesh same position, Bihar same position. But what about Andhra Pradesh? Why Andhra Pradesh is not demanding for special status when Bihar can, why can't Andhra Pradesh? రీసెంట్గా ఒక ఆర్టికల్ చదివాను. ఆర్టికల్ ఒక చిన్న లైన్ రాశాడు, last line. Actually I'm unable to give that link to you, ఎందుకంటే నేను ఇప్పుడు చదివి 1 వీక్ అయింది. Now I cannot retrieve that article from online. But నాకు బాగా ఐఎమ్ 100% బాగా గుర్తు. నేను ఆర్టికల్ చదువుతున్నప్పుడు లాస్ట్ లైన్లో ఒక లైన్ రాశారు. ఏంటంటే తెలుగుదేశానికి పార్టీకి సంబంధించిన ఒక సీనియర్ నాయకుడు, అంటే ఒక సీనియర్ ఎంపీ అంట, మరి ఆయన పేరు ఎవరో గుర్తులేదు. ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, ఎన్డీఏ గవర్నమెంట్ నుంచి స్పెషల్ స్టేటస్ కంటే ఎక్కువగా బెనిఫిట్స్ మేము అడుగుతున్నాము, అదే స్పెషల్ ప్యాకేజ్ కైండ్ ఆఫ్ ఎక్కువ బెనిఫిట్స్ అడుగుతున్నాము, స్పెషల్ స్టేటస్ కంటే ఎక్కువ లాభం వచ్చిందని స్టేట్మెంట్ ఇస్తున్నాడు. అంటే ఇప్పుడు సింపుల్గా నేను ఒకటి అడిగేది ఏంటంటే, అవతల bihar వాళ్ళు స్పెషల్ ప్యాకేజ్ ఎందుకు అడగట్లేదు, మీరు ఎందుకు అడుగుతున్నారు? అంటే ఇప్పుడు bihar వాళ్ళకి కూడా ఆప్షన్ ఉందిగా, మాకు స్పెషల్ స్టేటస్ వద్దు, స్పెషల్ ప్యాకేజ్ ఇవ్వండి, స్పెషల్ స్టేటస్ కంటే ఎక్కువ బెనిఫిట్ ఇచ్చే ఇవ్వండి అని వాళ్ళు కూడా ఆప్షన్ ఉంది కదా. మరి why they are not choosing it, why you are choosing over it, over special status? అంటే మీరు కవరప్ చేస్తున్నారు అని అర్థం. అక్కడ వాళ్ళు స్పెసిఫిక్గా ఉన్నారు, there lot of advantages special status కాబట్టి వాళ్ళు స్పెసిఫిక్గా దానికి కమిట్మెంట్తో అయి ఉన్నారు bihar వాళ్ళు. మన వాళ్ళు ఏంటంటే మన వాళ్ళు మాట వింటలేదు, వీళ్ళు అడగలేకపోతున్నారు, వీళ్ళు అడిగే ధైర్యం లేదు, వీళ్ళకి అడిగే ధైర్యం లేదు కాబట్టి వీళ్ళు కవరప్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు, ప్రజలు మభ్యపెట్టడానికి ట్రై చేస్తున్నారు. ఏమనంటే మన స్పెషల్ స్టేటస్ కంటే బెటర్గా ప్యాకేజ్ బాగా వచ్చిందని ఊరికే పెయింట్ వేస్తున్నారు, మనకి పెయింట్ వేయడానికి ట్రై చేస్తున్నారని అర్థం. అవతల nitish kuamr bihar ముఖ్యమంత్రి చాలా క్లియర్గా చెప్తున్నప్పుడు మీరెందుకు దాన్ని గట్టిగా మాట్లాడలేకపోతున్నారు అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ నాకు andhra pradesh యొక్క రాజకీయ నాయకులు. అంటే ఇక ఎన్డీఏ అలయన్స్ వాళ్ళ పార్టీ కదా, అది వాళ్ళ పార్టీ కాబట్టి okay alliance. And moreover remember, andhra pradesh లో నీట్ ఎగ్జామ్ రాసిన పిల్లలు ఎంతమంది ఉన్నారు? భయంకరమైన స్కాములు జరిగాయని చెప్పి న్యూస్ వస్తుంది, భయంకరమైన స్కాములు. అరే ఈవీఎంలు స్కాములు చేస్తే పోతే పోయాడు, రాజకీయ నాయకుడు పోతాడు. మీరు ఈవీఎంలు స్కాములు చేస్తే అది నష్టపోయేది రాజకీయ నాయకుడు. రాజకీయ నాయకుడు పోతే పోయాడు. వాళ్ళలో సగానికి సగం మంది ఎడ్యుకేషన్ కంప్లీట్ అయి ఉన్నారు, సగానికి సగం మంది ఎడ్యుకేషన్ ఆపేసిపోయినారు రాజకీయాల్లోకి. ఓకే, బట్ వేరాస్ నీట్ ఎగ్జామ్లో స్కామ్ చేసేది పిల్లలు, నీట్ ఎగ్జామ్లో పేపర్ లీక్ చేసేది ఏంటని వాడు ఎంత కష్టపడి చదువుకొని ఉంటాడు. దాని మీద ఇంతవరకు మన andhra pradesh నుంచి, andhra pradesh గవర్నమెంట్ నుంచి కనీసం ఖండించను కూడా ఖండించలే. They have not open their mouth. NEET exam సంబంధించి పేపర్ లీకేజ్ గురించి andhra pradesh లో ఎంతమంది పిల్లలు రాశారు నీట్? అరే కనీసం తప్పు అని చెప్పలేకపోయారు మన andhra pradesh రాజకీయ నాయకులు, ఏ పార్టీ నాయకులు చెప్పలేకపోయారు. నేనేమి ఒక పార్టీని ఈ యొక్క నీట్ ఎగ్జామ్ సంబంధించి ఒక పార్టీ గ్రేట్ ఒక పార్టీ తప్పు అని నేను చెప్పలేను, ఎందుకంటే no party has open their mouth regarding NEET exam. చూడండి మరి, this is unfortunate. సరే కనీసం ఇప్పుడన్నా సరే మీరు స్పందించండి, కనీసం ఇప్పుడైనా స్పందించండి, ఇప్పుడన్నా నీట్ ఎగ్జామ్ గురించి మాట్లాడండి, ఇప్పుడైనా సరే మీరు స్పెషల్ స్టేటస్ని డిమాండ్ చేయమని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే ఇది అయిద్ది, చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే అయిద్ది. చంద్రబాబు నాయుడు గారు ఏందో ఈ మధ్య నాకు అర్థం కావట్లేదు, ఆయన ఎక్కువగా మమ్మల్ని బాగా టార్గెట్ చేస్తున్నాడు. మమ్మల్ని అంటే మా కమ్యూనిటీని ఎక్కువగా టార్గెట్ చేస్తున్నారు.
అది పక్కా ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు చాలా సాఫ్ట్గా ఉంటారు, కొన్ని కమ్యూనిటీస్ దగ్గర సాఫ్ట్గా ఉంటారు. బట్ ఎందుకు మరి మా కమ్యూనిటీ దగ్గరికి వచ్చేసరికి చాలా హార్డ్ అవుతున్నారు, హార్ష్ అవుతున్నారు అని ఒక బ్రదర్ చెప్పాడు. ఏమన్నా చంద్రబాబు నాయుడు గారు మన కమ్యూనిటీ వచ్చేసరికి ఎందుకన్నా అంత హార్డ్గా ఉంటున్నాడు అంటే, ఏమో మాకు మాత్రం ఏం తెలుసు ఎందుకు ఆయన హార్డ్గా ఉంటున్నాడు అనే విషయం మాకు అర్థం కావట్లేదు. మరి మెజారిటీ వైఎస్ఆర్సీపీకి ఓట్లేస్తారు వీళ్ళు అన్నటువంటి మైండ్ సెట్లో ఉన్నట్టున్నారు ఆయన. మెజారిటీ కానీ కొద్దిమంది వేస్తారు కదా మీకు, ఈసారి 50% మీకు వేశారు కదా. అయినా సరే చాలా హార్డ్గా ఉన్నాడు మా కమ్యూనిటీకి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు. ఓకే సరే, అదే సరే. నేను ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే, please specifically demand for special status and please open your mouths on NEET exam. ఎందుకంటే చాలామంది పిల్లలకి స్కామ్ జరిగింది, అది పేపర్ లీకేజ్ అయింది. దాని గురించి మీకు న్యాయం చేయాలని చెప్పి దయచేసి మీరు నోరు తెరిచి మాట్లాడండి అని ఇంకొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరైనా సరే ధైర్యం చేసి మీరు నోరు తెరవలేకపోతున్నారు అంటే అర్థం ఇంకా మేమేమనుకోవాలంటే, అదే ఇంకా మనం ఆఫీస్కి వెళ్ళేటప్పుడు డబ్బాల్లో మటన్ కర్రీ వేసుకొని పోతే ఆఫీస్కి వెళ్ళేసరికి గోంగూర పచ్చడి అయింది అనుకోండి. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు డబ్బాల్లో మటన్ కర్రీ పెట్టారు, ఆఫీస్లోకి వెళ్ళి ఓపెన్ చేసేసరికి గోంగూర పచ్చడి అయింది. అది ఏమో ఎందుకు అయిందో, ఆ టెక్నాలజీ ఏందో మాకు తెలియట్లేదు, రైట్? ఇంకా అలాగే ఇంకా అందుకే పల్లెటూరులో డబ్బాల గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు ఈ మధ్య, డబ్బాలు మారాయంటే అని చెప్పి ఎక్కువ మాట్లాడుతున్నారు. ఓకే, మరి ప్రజలకి అనుమానం వచ్చింది, వీళ్ళు ఎందుకు డిమాండ్ చేయలేకపోతున్నారంటే వీళ్ళు ఏదో జరిగింది, వీళ్ళకి నోరు తెరవలేకపోతున్నారని అనుమానం వచ్చింది ప్రజలకి. కాబట్టి సాధ్యమైన వరకు ప్రజాస్వామ్యబద్ధంగానే మీరు గెలిచారు అని అనుకుంటున్నాం. ప్రజాస్వామ్యబద్ధంగా మీరు గెలిస్తే మీరు ప్రజల కోసం మరి నోరు తెరిచి మాట్లాడండి, అది నా రిక్వెస్ట్ చేసేది. ఇక మీకు భయపడుతున్నారు అంటే గట్టిగా మాట్లాడలేకపోతున్నారు అని అంటే ఇంక మీరు ప్రజాక్షేమం అనేది సెకండరీ, మీకు self protection is primary and ప్రజలు సెకండరీ అని అర్థం అది. Thank you. Anyway, but I should appreciate Nitish Kumar for his guts. నిజంగా I'm appreciating Nitish Kumar for his guts. Being a member of NDA, ఎలాంటి భయం లేకుండా నాకు స్పెషల్ స్టేటస్ ఇవ్వాల్సిందే, మీరు నీట్ ఎగ్జామ్ న్యాయం చేయాల్సిందే కరెక్ట్ గట్టిగా డిమాండ్ చేశాడు ఈరోజు. Thank you.